ఇక YK TV కథనానికి స్పందన దక్కింది. హామీ ఇచ్చి మరిచారంటూ YK TV కథనంతో ప్రభుత్వంలో కదలిక వచ్చింది. వెంటనే నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. కర్నూలు పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్నూలు పట్టణంలోని సీ క్యాంప్ రైతు బజార్ను పరిశీలించారు. అక్కడ వ్యాపారుల నుంచి కూరగాయలు కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా రైతు బజార్ విస్తరణకు చంద్రబాబు హామీ ఇచ్చారు. 6 కోట్ల నిధులు మంజూరు చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. అయితే హామీ ఇచ్చి 6 నెలలు గడుస్తున్నా నిధులు విడుదల కాకపోవడంతో రైతులు నిరాశకు గురయ్యారు. ఈ విషయాన్ని హైలైట్ చేస్తూ YK TV కథనాన్ని ప్రచారం చేసింది. ఈ కథనం సీఎంఓ అధికారుల దృష్టిలో పడింది. వెంటనే ఇచ్చిన హామీని నెరవేర్చుతూ 6 కోట్ల నిధులను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో రైతు బజార్ విస్తరణకు మార్గం సుగమం అయ్యింది. నిధుల విడుదలపై అటు రైతులు ఇటు వినియోగదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎస్క దీనిపై మరింత సమాచారం మా రాయలసీమ స్పెషల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas, good morning.
ఏపీలోనే అతిపెద్ద రైతు బజార్గా గుర్తింపు పొందినటువంటి kurnool rythu bazaar C camp centre Rythu Bazar విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం 6 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ నిన్న ఈవో జారీ చేసింది. గత ఈ ఏడాది మే నెలలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పర్యటన సందర్భంగా అప్పట్లో రైతు బజార్ను సందర్శించిన సమయంలో రైతులు ఇటు వినియోగదారులు రైతు బజారు విస్తరించాలని సీఎంను కోరారు. మార్కెటింగ్ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ రైతు బజారు విస్తరణ ప్రస్తుతం 50 సెంట్ల విస్తీర్ణం నుంచి ఒక 50 సెంట్ల విస్తీర్ణంలో రైతు బజార్ను 2 అంతస్తు సెకండ్ 2 ఫ్లోర్స్ మొత్తం నిర్మించాల్సి ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో పార్కింగ్ సదుపాయం కల్పించడంతో పాటు ఫస్ట్ ఫ్లోర్ లో వివిధ స్టాళ్ల నిర్మాణం చేపట్టడంతో ఇటు రైతులు ప్రస్తుతం 300 మంది రైతులు తమ ఉత్పత్తులను అమ్ముకునే సామర్థ్యం ఉన్న రైతు బజారు విస్తరణ పనులు చేపడితే 500 మంది రైతులు తమ కూరగాయలు ఆకుకూరలు అమ్ముకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. దీంతో ఇటు రైతు బజారు విస్తరణ పనులకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేయడం పట్ల ఇటు రైతులతో పాటు ఇటు వినియోగదారులలో కూడా హర్షం వ్యక్తం అవుతుంది.
శ్రీనివాస్, దీనికి సంబంధించిన పనులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి? ఎప్పటి వరకు మార్కెట్ అందుబాటులోకి రావచ్చు పూర్తి స్థాయిలో?
వాస్తవంగా రైతు బజార్ ప్రస్తుతము 50 సెంట్ల విస్తీర్ణంలో రైతు బజార్ నిర్వహణ జరుగుతుంది. అయితే ఈ రైతు బజార్కు పరిసర ఆనుకొని ఉన్నటువంటి 10 ప్రభుత్వ క్వార్టర్స్ ని ఇప్పటికే తొలగించడం జరిగింది. ఈ రైతు బజార్ ఆనుకొని ఉన్నటువంటి సి క్యాంప్ సెంటర్ లో ఉన్నటువంటి 10 ప్రభుత్వ క్వార్టర్స్ ని తొలగించి 1 ఎకరా 50 సెంట్ల విస్తీర్ణంలో రైతు బజార్ను విస్తరించాలనేది గతంలోనే ప్రతిపాదన రూపొందించారు. అయితే ఈ ప్రతిపాదన కొన్నేళ్లుగా పెండింగ్ ఉండడం, ఈ ఏడాది మే నెలలో రాష్ట్ర ముఖ్యమంత్రి కర్నూలు జిల్లా పర్యటనకు రావడం, ఈ రైతు బజార్ విస్తరణ సమస్యను సీఎం దృష్టికి తీసుకురావడంతో ఈ రైతు బజార్ విస్తరణ పనులకు సంబంధించి 5 కోట్ల రూపాయలను నిన్న మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల అనుగుణంగా త్వరలోనే రాష్ట్ర మార్కెటింగ్ శాఖ అధికారులు టెండర్లు పిలిచి ఈ టెండర్ల పిలుపులో అర్హులైన కాంట్రాక్టర్లకు పనులు అప్పగించి ఒక ఏడాదిలోపు ఈ రైతు బజార్ను పూర్తి స్థాయిలో విస్తరించే పనులను పూర్తి చేయాలనేది మార్కెటింగ్ శాఖ అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు మరొక వారం రోజుల్లో ఈ 6 కోట్ల రూపాయల పనులకు సంబంధించి టెండర్ల ప్రక్రియ పిలిచే పనులలో అధికారులు టెండర్లు పిలుస్తామని అధికారులు ప్రకటించారు.
ఇక నిధుల కేటాయింపుపై ప్రజలు, అక్కడ వర్తకులు ఎలా ఫీల్ అవుతున్నారు?
వాస్తవంగా కొన్నేళ్లుగా ఈ రైతు బజారు విస్తరణ కోసం ఇటు కర్నూలు 6 లక్షల జనాభా ఉన్నటువంటి కర్నూలు నగరంతో పాటు వందలాది మంది రైతులు కూడా ఎదురు చూస్తూ వచ్చారు. రాష్ట్రంలోనే అతిపెద్ద రైతు బజార్గా గుర్తింపు పొందినటువంటి ఈ రైతు బజారు అప్పట్లో రైతు బజారు ప్రారంభోత్సవాల సందర్భంగా చంద్రబాబు నాయుడే కర్నూలులో రైతు బజార్ని ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఈ రైతు బజార్లో 300 మంది రైతులు వివిధ ప్రాంతాల నుంచి దాదాపుగా 12 మండలాల పరిధిలోని గ్రామాలలో రైతు చేసిన కూరగాయలు, ఆకుకూరలను ఇటు రైతు బజార్లకు తరలించి అమ్మకాలు చేపడుతూ ఉంటారు. ఇటు వినియోగదారులు దాదాపు రోజుకు 30,000 మంది వినియోగదారులు రైతు బజార్ని ఆశ్రయించడం జరుగుతుంది. రోజుకు దాదాపుగా 60 నుంచి 80 లక్షల రూపాయల వ్యాపారం జరిగే ఈ రైతు బజార్ని విస్తరించడంతో రానున్న రోజుల్లో ఈ మరికొన్ని అంటే దాదాపుగా 1 ఎకరా విస్తీర్ణంలో విస్తరించడం వల్ల మరో 200 మంది దాకా రైతులు తమ ఉత్పత్తులను అమ్ముకునేందుకు వీలు ఏర్పడుతుంది. దీంతో ఈ టెండర్ల ప్రక్రియ త్వరగా పిలిచి రైతు బజార్ విస్తరణ పనులు ఒక ఏడాదిలోగా పూర్తి చేస్తే మాత్రం ఏపీలోని అతిపెద్ద రైతు బజార్గా గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. నిన్న రాష్ట్ర మార్కెటింగ్ శాఖ అధికారులు విస్తరణ పనుల కోసం 6 కోట్ల రూపాయలు మంజూరు చేయడం పట్ల ఇటు రైతులతో పాటు ఇటు కర్నూలు నగర ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇక పూర్తి స్థాయిలో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఎంత మార్కెట్ జరిగే అవకాశం ఉంది? ఎంతమంది రైతులు అక్కడ వ్యాపారం చేసుకోవచ్చు?
పూర్తి స్థాయిలో ప్రస్తుతం రూపొందించిన ప్రతిపాదనల ప్రకారం 1 ఎకరా 50 సెంట్ల విస్తీర్ణంలో రైతు బజార్ విస్తరణ జరిగితే మాత్రం 500 మంది నుంచి దాదాపుగా 600 మంది రైతులు తమ ఉత్పత్తులను అమ్ముకునేందుకు వీలవుతుంది. అప్పట్లో ఒక రోజుకు కోటి రూపాయలకు పైగా టర్న్ ఓవర్ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇటు కర్నూలు నగర పరిసరాలలోని దాదాపుగా 12 మండలాల పరిధిలో రైతులు కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నారు. వీటిని రైతు బజార్ తరలించి గిట్టుబాటు ధరకు, రైతు బజార్లో గిట్టుబాటు ధరకు అమ్ముకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం రైతు బజార్ వ్యవస్థని ఏర్పాటు చేసింది. ఈ రైతు బజార్ వ్యవస్థలో భాగంగా మొదట్లో ఏర్పాటు చేయడంలోనే ఈ కర్నూలులో సి క్యాంప్ సెంటర్ rythu bazaar ఏర్పాటు చేశారు. ఈ రైతు బజార్కి సంబంధించి ప్రస్తుతం ఇటు రైతులతో పాటు వినియోగదారులు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మామూలు దినాలలో అయితే దాదాపుగా రోజుకు 20,000 మంది వినియోగదారులు ఆశ్రయిస్తుంటారు. ఇటు శని ఆదివారాలతో పాటు ప్రత్యేక పర్వదినాలలో మాత్రం రద్దీగా ఉన్న రైతు బజారు పూర్తిగా రద్దీగా ఉంటుంది. ఆ రద్దీ సమయంలో దొంగతన, విలువైన వస్తువులు కూడా వినియోగదారులు పోగొట్టుకుంటున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో వరుసగా ఇలా చాలా మంది తమ విలువైన వస్తువులను పోగొట్టుకున్న ఘటనలు కూడా చవి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఈ రైతు బజార్ని విస్తరించాలన్న ఒక ప్రతిపాదన 2014-19లో అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే ప్రతిపాదనలు రూపొందించారు. అయితే ప్రభుత్వం చివరి రోజుల్లో విస్తరణ పనులకు సంబంధించి అనుమతించారు. ఆ లోపు ఎన్నికలు రావడం, తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రతిపాదనను మరుగున పడేసింది. కేవలం సంక్షేమ పథకాలే తప్ప అభివృద్ధి పథకాల వైపు వైసీపీ ప్రభుత్వం చొరవ చూపకపోవడం, కనీసం ఇటు రైతులకు వినియోగదారులకు కీలకమైనటువంటి రైతు బజార్ విస్తరణ పనులకు కూడా వైసీపీ ప్రభుత్వం ముందుకు రాకపోవడంతోనే 5 ఏళ్లుగా rythu bazaar విస్తరణ పనులు కొలికి రాలేకపోయాయి. ఈ ఏడాది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజావేదిక సందర్భంగా కర్నూలులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొనేందుకు వచ్చిన ముఖ్యమంత్రి ఇటు బహిరంగ సభలో ప్రసంగించిన అనంతరం రైతు బజార్ను సందర్శించారు. రైతు బజార్లో వివిధ రైతులతో నేరుగా ముఖ్యమంత్రి ముఖాముఖి చర్చించడం జరిగింది. రైతు బజార్లో మీకు గిట్టుబాటు ధరలు ఎలా ఉన్నాయి, మీరు పంట ఉత్పత్తులు ఏ ఉత్పత్తులు తరలిస్తున్నారు, ఇక్కడ మీ ఇబ్బందులు ఏంటి అన్న విషయాన్ని నేరుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులతోనే చర్చించడంతో కొంతమంది రైతులు తమకు రైతు బజార్ను విస్తరించి తమకు సౌకర్యకరంగా అన్ని వసతులతో కూడిన ఒక రైతు బజార్ను ఏర్పాటు చేయాలని చాలా మంది రైతులు డిమాండ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. అదేవిధంగా దాదాపుగా 200 నుంచి 300 మంది రైతులు రోజు తమ ఉత్పత్తులను అమ్ముకునేందుకు వస్తున్న సమయంలో ఇక్కడే ఒక అన్న క్యాంటీన్ కూడా ఏర్పాటు చేయాలని కూడా అప్పట్లో రైతులు కొంతమంది కోరడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం రైతు బజారు విస్తరణ పనులకు సంబంధించి మాత్రమే నిధులు మంజూరు అయ్యాయి. రానున్న రోజుల్లో అక్కడే అన్న క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసేందుకు మార్కెటింగ్ శాఖ అధికారులు కొంత స్థలాన్ని అయితే కేటాయించారు. అయితే అందుకు సంబంధించి నిధులు మాత్రం విడుదల కావాల్సి ఉంది. ఇది కూడా అప్పట్లో రైతు బజార్ సందర్శన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. మొదటి ప్రాధాన్యత క్రమంగా రైతు బజార్ విస్తరణ కార్యక్రమాన్ని చేపట్టిన అనంతరం అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఇసుక శ్రీనివాస్, మార్కెట్ అనగానే దళారుల దందా కొనసాగుతుంది. అక్కడ దళారులను అరికట్టడానికి వ్యవసాయ శాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రధానంగా రైతు బజార్లలో రైతులకే ప్రాధాన్యత అన్న అంశం ఆధారంగా రైతులకు ఒక గుర్తింపు కార్డులను ఇచ్చి తాము పండించిన కాయగూరలకు సంబంధించిన మండల వ్యవసాయ అధికారులు సర్టిఫై చేసిన తర్వాతనే రైతులు తమ ఉత్పత్తులను రైతు బజార్లో అమ్ముకునేందుకు వీలుంటుంది. అయితే రైతులతో పాటు పొదుపు సంఘాల మహిళలకు కూడా రైతు స్థానం కల్పించడం జరిగింది. ఇటు రైతులతో పాటు పొదుపు సంఘాల మహిళలకు వారి యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు తెలుగుదేశం ప్రభుత్వం ఈ రైతు బజార్ వ్యవస్థ ద్వారా ఇరు వర్గాలు, ఇటు రైతులతో పాటు పొదుపు సంఘాల మహిళలు కూడా ఆర్థిక వృద్ధి చెందాలన్న లక్ష్యంతోనే తెలుగుదేశం ప్రభుత్వం 2002లో రైతు బజార్ వ్యవస్థను ప్రవేశపెట్టింది. అందులో భాగంగానే కర్నూలులో రైతు బజార్ని ఏర్పాటు చేయడం జరిగింది. కర్నూలులో రైతు బజార్లో పరిస్థితి మాత్రం రైతులతో పాటు పొదుపు సంఘాల మహిళలు దాదాపుగా 250 మంది రైతులు ఉంటే ఒక 50 మంది పొదుపు సంఘాల మహిళలు కూడా కూరగాయలు, ఆకుకూరలు అమ్ముకునేందుకు వీలు కల్పించడం జరిగింది. అయితే దళారులు మాత్రం ఎప్పటికప్పుడు రైతు బజారు లోపలికి ప్రవేశించకుండా ఒక ఎస్టేట్ ఆఫీసర్తో పాటు ఒక 5 మంది సెక్యూరిటీ గార్డులను కూడా నియమించడం జరిగింది. గుర్తింపు కార్డు ఆధారంగానే రైతులు తమ ఉత్పత్తులను రైతు బజార్లోకి తరలించేందుకు ఏర్పాట్లు చేయడంతోనే ఇటు దళారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రైతు బజార్లోకి ప్రవేశించే అవకాశాలు అయితే లేవు. కేవలం రైతులకు మాత్రమే రైతు బజార్లో తమ ఉత్పత్తులు అమ్ముకునేందుకు కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టడంతో ఇటు దళారులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుమతించే ప్రసక్తి లేదని ఇటు మార్కెటింగ్ శాఖ అధికారులతో పాటు ఇటు రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్లు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఇటు వినియోగదారులకు సరసమైన ధరలకు, ఇటు రైతులకు గిట్టుబాటు ధరలో వాళ్ళ అమ్మకాలు చేసేలాగా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
ఇసుక ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతమందికి లాభం చేరే అవకాశం ఉంది? అక్కడ పూల మార్కెట్ కూడా ఉంటుందా లోపల?
కేవలం కర్నూలు సీ క్యాంప్ సెంటర్ రైతు బజార్లో రోజుకు దాదాపుగా ఒక 200 నుంచి 300 మంది రైతులు తమ ఉత్పత్తులను తరలించే అవకాశం ఉంది. ప్రధానంగా ఇక్కడ కూరగాయలు, ఆకుకూరలు ఈ రెండింటిని రైతులు తమ పొలాలలో సాగు చేసిన పంటను రైతు బజారుకు తరలించి క్రయ విక్రయాలు సాగిస్తుంటారు. అయితే ఈ పొదుపు సంఘాల మహిళలకు మాత్రం ప్రత్యేకంగా ఇటు కొన్ని పూల అంగళ్ళతో పాటు పండ్ల అమ్మకాలకు కూడా అనుమతించడం జరిగింది. అయితే ఇటు రైతులు మినహా పొదుపు సంఘాల మహిళలు కేవలం పండ్లు, కూరగాయలు, పండ్లు, పూలు మాత్రమే అమ్ముకునేందుకు వీలు కల్పించడంతో ఇటు రైతులకు మాత్రం కేవలం కూరగాయలు అమ్ముకునేందుకు మాత్రమే అవకాశం ఇచ్చారు. దీంతో ఇటు ఇరు వర్గాలు రోజువారీగా క్రయ విక్రయాలను పరిశీలిస్తే దాదాపుగా రోజువారీగా 40 నుంచి 50 లక్షల రూపాయల క్రయ విక్రయాలు జరగనున్నాయి. రానున్న రోజుల్లో ఈ విస్తరణ పనులు చేపడితే మాత్రం ఇది రోజుకు కోటి రూపాయల లావాదేవీలు కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇక పొదుపు సంఘాల మహిళలకు ఎలా గుర్తిస్తున్నారు? ఐడి కార్డులు ఏమన్నా మంజూరు చేస్తున్నారా వాళ్ళకి?
మొదటి నుంచి తెలుగుదేశం ప్రభుత్వం పొదుపు సంఘాల మహిళలను ఆర్థికంగా వృద్ధి చెందాలన్న లక్ష్యంతోనే వివిధ వ్యాపార స్వయం ఉపాధి పథకాలతో పాటు అన్ని రంగాలలో వారికి అవకాశాన్ని కల్పిస్తూ వస్తుంది. ఇదే నేపథ్యంలో రైతు బజార్ మొదట రైతులకు ప్రాధాన్యత, రైతులు మాత్రమే అమ్మకాలు సాగించేలాగా చర్యలు చేపట్టిన ప్రభుత్వము స్వయం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకు సంబంధించి కూడా అవకాశాలు కల్పించాలన్న డిమాండ్ మేరకు ఇటు రైతులతో పాటు కూడా స్వయం సహాయక బృందాలైనటువంటి మహిళలకు కూడా అమ్మకాలు చేపట్టేందుకు అక్కడ రైతు బజార్లో అవకాశాలు కల్పించడం జరిగింది. దీంతో ఇటు రైతులతో పాటు మహిళలు ఇరువురు కలిసి రైతు బజార్లో క్రయ విక్రయాలు చేసేందుకు ప్రభుత్వం అనుమతించింది.
ఇక YK TV కథనంపై ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 18 నెలల కాలంలో కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో 2 ప్రాంతాలలో పర్యటించడం జరిగింది. ఒకటి పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయల మండలంలో ప్రజావేదిక సందర్భంగా మొట్టమొదటిగా పర్యటించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజావేదికలో దాదాపుగా 14 హామీలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2024 2025 మే నెలలో కర్నూలులో నగర శివారులో ఏర్పాటు చేసిన ప్రజావేదికలో ఇటు కర్నూలు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడంతో పాటు కర్నూలు నగరానికి తాగునీటి సరఫరా తదితర సమస్యలను ప్రస్తావించడంతో అప్పట్లో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలో భాగంగా అత్యంత ప్రాధాన్యమైనటువంటి సీకెం సెంటర్ రైతు బజారు విస్తరణకు నిధులు మంజూరు చేయడంతో ఇటు స్థానిక ఎమ్మెల్యే టీజీ భరత్ కానీ తర్వాత ఇటు కర్నూలు నగర వాసులకు కానీ ఇది ఎంతో ఉపయోగకరమైనటువంటి రైతు బజారు. దీంతో rythu బజారు విస్తరణకు కూటమి ప్రభుత్వం ముందుకు రావడం పట్ల ఇటు కర్నూలు నగర ప్రజలతో పాటు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి TG Bharat కూడా.
Yes, thank you Srinivas, thank you for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.